Hey hi, icon star Allu Arjun హీరోగా లెక్కల్ మాస్టర్ Sukumar దర్శకత్వంలో వస్తున్న అప్కమింగ్ చిత్రం పుష్ప టూ. ఈ మూవీ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన పుష్పకి సీక్వెల్. ఈ మూవీ కోసం మూడేళ్ల నుంచి కసరత్తులు చేస్తున్నాడు మన Bunny. Pushpa two the rule అనే ట్యాగ్ లైన్ తో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఆగస్టు పదహైదవ తారీఖు విడుదల చేసేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నిస్తుంది. Mythri movie makers, Sukumar writings పతాకాలపై నవీన్ యర్నేని, యలమంచలి రవిశంకర్ నిర్మాతగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు ఈ సినిమాకి. జగదీష్ ప్రతాప్ బండారి, జగపతి బాబు, ప్రకాష్ రాజ్, సునీల్, అనసూయ భరద్వాజ్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. బన్నీ పుట్టినరోజున రిలీజ్ చేసిన టీజర్, పుష్ప పుష్ప అంటూ సాగిపోయే పాటలు సినిమాపై అంచనాలను పెంచేశాయి. ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఓ న్యూస్ తెగ హల్చల్ చేస్తుంది. అదే బన్నీ మూవీ పోస్ట్ పోన్ అని. ఇంకా ఈ సినిమా షూటింగ్ పూర్తి కాలేదని తెలుస్తుంది. జూన్ మధ్య నాటికి షూటింగ్ పార్ట్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా పూర్తి చేయాలని Allu Arjun దర్శకుడితో చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కంప్లీట్ చేయడానికి నెల పడుతుందన్న నేపథ్యంలో Allu Arjun ఈ మేరకు కోరినట్లు తెలుస్తుంది. అయితే ఇందులో కొన్ని సన్నివేశాలు రీషూట్ చేశారని కూడా సమాచారం. అలాగే ఫహద్ ఫాజిల్ కూడా మొన్నటి వరకు తన ఆవేశం మూవీలో బిజీగా ఉండి ఈ మూవీకి డేట్స్ కేటాయించలేకపోయారు. ఇప్పుడు డేట్స్ ఇవ్వడంతో అతని పోర్షన్ చిత్రీకరణ ప్రస్తుతం జరుగుతుంది. సినిమా ఎడిటింగ్ దశలో ఉండగా కార్తీక్ శ్రీనివాస్ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారు. నవీన్ నూలి ఒక్కడే ఎడిట్ కట్ లో బిజీగా ఉన్నారు. విఎఫ్ఎక్స్ వర్క్ విషయంలో Sukumar కన్విన్స్ కాకపోవడంతో అవి పూర్తి కావడానికి ఎక్కువ సమయం పడుతుందని తెలుస్తుంది. స్కెడ్యూల్ ప్రకారం పుష్ప టూ షూటింగ్ జూలై చివరి వరకు జరుగుతుందని తెలుస్తుంది. ఇవే పుష్ప టూ వాయిదాకు కారణాలు. నిర్మాతలు సైతం Sukumar పై ఒత్తిడి పెంచుతున్నారని తెలుస్తుంది. బన్నీ సైతం ఆన్ టైంలో షూటింగ్ కంప్లీట్ చేయాలని పట్టుబడుతున్నాడంట. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.